పక్కన పెట్టు.
అదే కుక్కకు కుక్క అని తెలియదు కదా, ఆయన జిడ్డు కృష్ణమూర్తి ఆయన తెలియదు. అది రీజన్ చెప్తాడు ఎక్కువ సార్లు. కుక్క చెట్టు చెట్టు ఉంది తెలియదు. ఏం బా నువ్వు జిడ్డు కృష్ణమూర్తి నీకు తెలియదు చూడు, మేము గమనించిన మైథిలి గమనించిన.
రెండు కడుక్కు.
ఇప్పుడు నిన్ను కూడా నేను సైడ్ ఇటు చూసి జిడ్డు కృష్ణమూర్తి రాగానే ఉంటాడే.
మొత్తం తినేయారా? నువ్వు కర- కొరకొద్దు.
కూర్చోండి.
తిన్న గింజ వస్తుంది.
అతను ఒక ముద్ద
కుడుము కుడుము నేను కుడుము
మేము తినేసినాం జస్ట్ ఇక్కడ రామ్ లక్ష్మణ్ ప్లేస్ లో.
నేను
ఏనండి, ఆకు ఆ ఆకులో.
అందుకని నేను బ్రేక్ చేశానబ్బా. ముప్పై ముప్పై ఆరు గంటలు తినలా, నిన్నంతా తినలా. మొన్న ఎక్కువ తినేసానా మీ ఇంట్లో శ్రీనివాస్, మీ ఇంట్లో తిన్నా, ఇంకెక్కడో తిన్నా, వీళ్ళింట్లో తిన్నా కదా, స్టాప్ అంతే.
టేస్ట్ అంతే.
నేనంతా ఏమిలే, ఈ రోజు కూడా తినకూడదు అనుకున్నా.
మళ్ళీ ఆకు వద్దా?
అదొద్దు అదొద్దు.
అలా నేనే తినమనిపిస్తుంది.
ఆ, ఆ, రా- రాగి రాగి రా, పెరుగు రాగి ముద్ద.
అంతే. చాలు.
మీ ఛానల్ బాగుందండి, వీడియోస్.
ఏదో చేస్తున్నాడు మైనా చేస్తున్నాడు తమ్ముడు తింటా దీన్ని.
డాన్స్ చేశారు.
నువ్వు
పల్నాడు కానీ ప్రకాశం కానీ.
చీరాల.
తీ వీడి తీ. తీ బంగారం దీన్ని కొట్టి కూర్చో నువ్వు ఆయన కూర్చో కూర్చో. ఆ చేరి ఆ చేరి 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 కూర్చో బంగారం కూర్చో కూర్చో. ఇదిగో రాగి ముద్ద కొంచెం ముందు వేసుకున్నాం.
చాలు చాలు.
తీసుకో, ఏం కాదు.
బస్ ఆజ్ కే లియే ఇతనా.
ఫ్రెండ్స్, గెస్ట్ హౌస్లో అతిథి దేవో భవ. అరిటాకులో రాగి ముద్దతోటి రాత్రి ఆ పెరుగు, ముడి బియ్యము, పాలకూర పప్పు కలిపేసింది. తిను బంగారం తిను. ఇదిగో బంగారం, మేము స్వీట్ పెడుతున్నా బంగారానికి.
పెట్టు పెట్టు.
ఏంటి ఇది వెరైటీ సార్, తోలుతోటి తింటేనా?
కొద్దిగా కడుక్కొని తిను.
కడిగారా? వాటర్.
పోయినసారి కరెక్ట్ సంక్రాంతికి వచ్చాను.
సంక్రాంతికి వచ్చాం కదా మనం.
సంక్రాంతి రోజు ఇక్కడ.
ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా మనకు అప్పుడు వచ్చి?
టూ ఇయర్స్ అయిందమ్మా.
టూ ఇయర్స్ దగ్గర.
ఉమ్, అవును.
Two three
రీసెంట్ కలిసిన కొత్తలో వచ్చారు మీరు.
ఉమ్,
స్టార్టింగ్ అప్పుడు మా చెట్లు కూడా ఇంత పెద్ద అవ్వాల.
చిన్న ఇంట్లో ఉన్నాం మనం. ఇప్పుడు చూస్తుంటే ఏదో మంచి
అప్పుడు చూస్తుంటే మా హౌస్ మారే రాజు మేము వచ్చిన దానికంటే.
ఇక్కడ కొన్న ఒక ఇల్లు.
ఉమ్, సోఫా గీపా.
చిన్న బెడ్ అది ఉండే ఇప్పుడు మనం వచ్చినప్పుడు.
స్టూడియో ఉంది, ఇల్లు ఉంది, రెండు పక్క పక్కన.
ఉమ్,
ఆ సేమ్ ఆ ఏరియా అన్నది.
గచ్చిబౌలి గచ్చిబౌలి.
అప్పుడు మేము వచ్చినప్పుడు అక్కడ ఈ
మన దగ్గరికి వచ్చారా?
మెడిటేషన్ చేసి ఒకటే టైంలో తిని ఒకటేగా డబ్బులు రాకుండా ఒకటే రకంగా ఆనందంగా ఉంటా. బట్టలు వేసుకునేది ఎవరైనా వేసుకుంటారు.
మనకిద్దరు కనిపిస్తారు కానీ ఒకరే వాళ్ళు.
అవును.
They are one.
కొంచెం పెట్టు.
అది
అద్వైతానికి ఎక్స్ట్రీమ్ ఎగ్జాంపుల్ ఇది.
ఉమ్.
బిడ్డ.
మాస్టర్స్ కూడా ఇద్దరు ఫైట్ మాస్టర్స్.
ఇంకోటి వాళ్ళకి కావాలన్నట్టుంటే అలసిపోయేటోళ్ళు ఈ పాటికి వాళ్ళు న్యాచురల్ ఉన్నారు అట్లా.
ఉన్నారు. అది
చట్నీ
ఆ,
ఏడుంది రాగి ముద్ద? నువ్వు
ఇమిటేషన్లో యాక్ట్ చేయలేము.
వాళ్ళ తల్లి
ఒక్కేసేసారు.
పెరుగు ముద్ద తినవా?
తల్లిదండ్రులు గొప్పతనం అండి, వాళ్ళకి
ఉందంట ఉందంట,
చిన్న లాస్ట్ ముద్దరా,
అలాంటి పేరు పెట్టడం రామలక్ష్మణులు అని.
తీసుకురామను.
పప్పు పెరుగు రెండు.
అడిగిరా అడుగు.
ఎవరు రాముడు ఎవరు లక్ష్మణుడు అసలుకి?
మా రాగి ముద్ద కూడా ఉందంట, కొంచెం తెస్తాడు, తీసాలి ఫోన్ చేసి.
నాకు కూడా తెలీదు, నేను ఇప్పుడు తెలుసుకోని కూడా లేదు.
ఉందా
ఎందుకు ఒకటే అంటాడు కదా ఆయన, ఎందుకు తెలుసుకునేది?
ఉందా
ఏమండి ఇప్పుడు ఈ సింబల్ రామలక్ష్మణ్ గుర్తు పెట్టుకోవడానికి పెట్టారా?
తీసుకురా. ఉండు బంగారం, తెస్తున్నాను, రాగి ముద్ద తెస్తున్నాను,
చపాతీను రాగి ముద్ద ఉందంట.
తీసుకురామను.
మనం
నాకైతే చాలు,
ముందు పల్లీల చట్నీ.
గుర్తుపెట్టుకోవాలనుకుంటే మీ పేరు
నేను ఓన్లీ జస్ట్ ఇక్కడ తినాలి కాబట్టి తిన్నాను.
మీరు రామ్ కదా, మీరు లక్ష్మణ్.
రాము.
వీరికి ముక్కు మీద ఇలా ఉంటది, అది గుర్తుపెట్టుకోవాలి మనం. ముక్కు మీద చిన్నగా
ఓ అది నేను అది కూడా గమనించలా.
దూరం నుంచి ఆరోగ్యం
అయ్యో ఆయన చెప్పినాడు కదా అందరూ ఒకటి అని, ఇంకెవరైతే ఏముంది రాముడైతే ఎందుకు గుర్తుపెట్టు?
రిచార్డ్ కొట్టేశాడు.
నిజంగానే గుర్తే పెట్టుకోవాలి, నువ్వు చెప్తే ఇప్పుడు గుర్తే ఇస్తాను. అందుకని ఆడవాళ్ళు బాగా కీన్ అబ్జర్వర్స్ అనేది మనం వదిలేస్తాం, ఫ్లోలో ఫ్లోలో ఉంటాం మనం, వాళ్ళు అట్లా నిలబడతారు, మనం ఫ్లోలో ఉంటాం.
ఇదిగో సీను తిను, తిన్నా మైనా తిను.
దీని కళ్ళు భలే కొత్త కలర్
జనాకి
గురుగారు ఏంటంటే మనకేంటంటే ఫీల్, మనం తెలియగల ఫీల్ అనుకుంటాం కానీ అసలు తెలియగలది వాళ్ళే ఎక్కువ.
ఉంది.
అదే అబ్జర్వేషన్ వాళ్ళ గురించి.
ఎందువల్లంటే మనకి తెలివన్నీ ప్రూఫ్
కళ్ళు మళ్ళీ వేరే రంగు ఉంది.
అవును, అది కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తారు.
చేస్తుంటాము, వాళ్ళు గమనిస్తుంటారు.
ఏ ఏం పాట వచ్చింది తెలుసా?
ప్రూవ్ చేస్తాం మనం.
మనం ప్రూఫ్ చేసుకుంటుంటాం తెలివిని,
కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు, గుండెల్లో గుండె కలిపి చూడు అని పాడుతుంది అనిపించింది నాకు.
వాళ్ళు గమనిస్తుంటారు.
ఎవరేందో అందరికీ వాళ్ళకి తెలుసు.
ఒరే ఎక్కువసేపు
అందరూ తెలుసు వాళ్ళకి, కానీ చెప్పరు మనలాగా.
వీళ్ళ దగ్గర
ఇగో మన అమ్మ ఏం చదువుకోకపోతుంది ఆమెకు తెలుసు ఎవరేందో.
మా వైపు ఉంటది, మీరు మీడియాలో మీరు మాట్లాడుతున్నారు, నా మీ గారు మీ గురించి చెప్తాను, ఒక మీడియా పెట్టండి నాకు మీ పొరుగు తెస్తాను అంటది.
వాళ్ళ
నేను చెప్పేది ఏంటంటే మీ మీడియా ఒక్కరు చూడరు అంటది.
అసలు ఇంట్లో మాట్లాడుతుంటే పిసి పిసి అవుతుంది, ఏం చెప్తారు అని.
భయం వేస్తుంది.
అరే ఇది వదిలి.
నేను చూసా ఒకటి, అమ్మ మాట్లాడుతుంటే ఇద్దరు చూస్తా ఉన్నారు ఏం చెప్తారు.
డౌట్
నిజమా కాదు అమ్మ చూసావా? మేము ట్రైనింగ్ ఏం లేదు, ఆమె పాటి ఏం చెప్పేస్తుందో అంతా దేవుడు అంటుంది.
ప్రసాద్ గారిలోను వీళ్ళలో నచ్చేది ఆ మన విలేజ్ యాస ఉంటది కదా, అది చాలా నాకు నచ్చుద్ది అది.
వాళ్ళు అట్లే ఉన్నారు, దాన్నే వాళ్ళు విజయంగా వాళ్ళ జీవితంగా మార్చుకున్నారు కాబట్టి ఇంత అందం.
బంగారం ముద్దేసుకో బంగారం, ఇది
తిన్నాను
తిన్నా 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 పెట్టాను.
నూనె ఉంది
నాకు ఒకటి ఇవ్వండి సార్.
తిన్నాను
వాళ్ళు
అన్ని డ్రై ఫ్రూట్స్ అన్ని కలిపి. గురువారు
నువ్వు నువ్వు అది రాగి ముద్ద వస్తుంది. ఎక్కడ వెళ్ళి తెస్తాను వెళ్ళా ఎక్కడ
మరి చెప్పాలి కదా మీకు, కాదు మీరు తినేసిన అంటే ఉందా ఉందని మేము అంతా అంటే చెప్పాలి కదా సీను అయిపోయింది. ఎకరాలు
తినేసి నేను తిన్నాను ఒకటి తినేసి.
కుటుంబంలో
ఎక్కువ లావుగా లేదులే.
గురుగారు తిన్నా గురుగారు.
తమ్ముడు రాము,
ఇవి బాగుండే తినండి అబ్బా. నువ్వు తీసుకున్నావా?
రామలక్ష్మణులు అంటే
అద్భుతమైన సిల్లి ఏంటంటే బంగారం ఉయ్యాలు ఊపుతున్నావు నువ్వు, నీ సిల్లి ఒకటి తీయాలి ఇప్పుడు. రండి,
తప్పకుండా
ఆ చైర్లు పక్కన పెట్టండి.
తిన్నాను, తీసుకున్నాను.
ఇంతకు వీళ్ళని ఏమని పిలుస్తావు నువ్వు? చెప్పు చెప్పు, దాన్ని బట్టి.
రామ లక్ష్మణ ఉంటుందా?
రామలక్ష్మణ్ మామయ్య అని అన్నాను.
మామయ్య అని అంది.
మామయ్య.
ఫస్ట్ ఆ మామయ్యని పిలవచ్చు అంది అంకుల్. కరెక్ట్.
పిలు, అట్టని పిలు.
అట.
మరి మధ్యలో కొత్త యాడ్ చేయొద్దు, ఏదో ఫస్ట్ వచ్చింది అదే.
అదే, మర్చిపోయిందా లేదా నేను అడిగా. నాకు గుర్తులేదు.
ఎవరు ఇంప్రూవ్మెంట్ అవ్వలేదు, ఎవరు తగ్గలేదు.
రేపు తినేసిన తినేసి
రా ఇప్పుడు సీన్ సీను సీన్ ఇప్పుడు ఏంటంటే నువ్వు ఉయ్యాలు ఊపుతున్నావు సీన్.
బాలుకి అమ్మ తినేసుకో, తినేరా.
రాగి మొత్తం కావాలని తిన్నవాళ్ళు తినొచ్చు.
ఇదే మీ మీకా గురువు మీద.
అవునండి.
మా పాప.